అమ్మా ఎక్కడున్నావమ్మా?
నేను వంట చేస్తున్నాను.
అమ్మా నేను ఢిల్లీ వెళ్తానమ్మా రాజును చూడడానికి.
వద్దు వద్దు, నువ్వు చిన్నపిల్లవి, అంత దూరం వెళ్ళలేవు.
లేదమ్మా నేను వెళ్తానమ్మా. ఢిల్లీ చూద్దాం రాజును చూద్దాం చలో చలో, ఢిల్లీ చూద్దాం రాజును చూద్దాం చలో చలో.
మే మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా ఢిల్లీ వెళ్తున్నాను రాజును చూడడానికి.
వెళ్ళు, కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేయవా?
లేదు లేదు, నేను ఢిల్లీ పోవాలి రాజును చూడడానికి, నాకు అంత తీరిక లేదు.
పిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నా?
నేనా ఢిల్లీ పోతున్నాను రాజును చూడడానికి.
సరే వెళ్ళు, కానీ నాను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదొయ్యు.
లేదు లేదు, నేను ఢిల్లీ పోవాలి రాజును చూడడానికి, నాకు అంత తీరిక లేదు.
మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నా?
నేనా ఢిల్లీ పోతున్నాను రాజును చూడడానికి. అందరూ ఇలాగే అడిగేవారే, నాకేం పని ఉండదా ఏమిటి?
సరే నువ్వు వెళ్దువు గానీ నాకు ముళ్ళులు గుచ్చుతున్నాయి, కొంచెం తీయవా?
లేదు లేదు, నేను ఢిల్లీ పోవాలి, నాకు అంత తీరిక లేదు. అయ్యో ఇక్కడ రాజు ఎక్కడుంటాడు? హలో ఏం తెలియట్లేదే. అక్కడ మనిషి ఉన్నాడు, వెళ్ళి అడుగుదాం. మనిషి మనిషి నాకు సాయం చేస్తావా? నేను ఢిల్లీ వెళ్ళాలి రాజును చూడడానికి.
నేను అక్కడికే వెళ్తున్నాను, చూపిస్తారా?
భలే భలే మేక పిల్లండి, ఇవాళ ఇదే కూరండి. భలే భలే మేక పిల్లండి, ఇవాళ ఇదే కూరండి. మేకపిల్ల, నిన్ను ఎవ్వరూ చూడకుండా ఇక్కడ దాస్తాను, నేను మళ్ళీ వస్తానులే. భలే భలే మేకపిల్ల, ఇవాళ నాకు భలే కూర దొరికింది
అమ్మో నీళ్ళు నీళ్ళు నాకు సాయం చెయ్యవా? లేదంటే నేను చనిపోతాను.
కదా. కొంచెం ఆకులన్నీ తినేసి అడ్డం తొలగించమన్నాను, నా మాట విన్నావా? నీకు నాకు సాయం చేసావా? నేను ఇప్పుడు నీకెందుకు సాయం చెయ్యాలి?
క్షమించు, నాకు సాయం చెయ్యు, లేదంటే నేను చనిపోతాను.
వెళ్ళి మంటను అడుగు.
మంట మంట నాకు సాయం చెయ్యవా? లేదంటే నేను చనిపోతాను.
నేను ఎందుకు నీకు సాయం చెయ్య? కొద్దిగా పుల్లలు ఎగదొయ్యి అంటే తొయ్యలేదు కదా.
క్షమించు, నాకు సాయం చెయ్యు.
ఓకే సాయం చేస్తా, నాను ఆగాలంటే గాలిని అడుగు వెళ్ళు.
గాలి గాలి నాకు సాయం చెయ్యవా? లేదంటే నేను చనిపోతాను.
నీకెలా నీకు సహాయం చేస్తాను? నాకు ముళ్ళులు గుచ్చుతాయంటే నువ్వు తీయలేదు, ఇప్పుడెలా నీకు సహాయం చేయాలి?
గాలి వేగం వేచుకు, లేకుంటే నేను చనిపోతాను.
సరే నేను నీకు సహాయం చేస్తా. ఇప్పుడు వంట మనిషి వస్తాడు, నీళ్ళు వేడెక్కడానికి చూస్తాడు, అప్పుడు నువ్వు గబుక్కున దూకే.
అలాగే.
నేను మీకు సాయం చేయకపోయినా మీరు నాకు సాయం చేశారు. మీ సాయం నేను ఎప్పటికీ మర్చిపోను. ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటాను, ఉండదు నాకే తంట. ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటాను, ఉండదు నాకే తంట.
నచ్చింది కదా?
నచ్చింది కదా? ఈ కథలో నీతి ఏమిటంటే పెద్దల మాట వినాలి, ఎవరైనా ఆపదలో ఉంటే సాయం చేయాలి.
ఈ కథలో నీతి ఏంటంటే పెద్దల మాట వినాలి. ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సాయం చేయాలి.